నెరవేర్చనివన్నీ ఇన్ని తేడాలు ఉన్నప్పుడు సూపర్ సిక్స్ ఎలా సూపర్ హిట్ అయిందో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పుకోవాలి నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే ఆయన స్త్రీ శక్తి బస్సు ఫ్రీ బస్ గురించి చెప్తూ ఆ వేదిక మీద ఒక మాట అన్నాడు మీరు తిరుపతి వెళ్ళాలంటే వెళ్ళి దైవాన్ని దర్శనం చేసుకోవచ్చు లేదు శ్రీశైలం వెళ్ళాలంటే వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అన్నవరం వెళ్ళాలంటే దర్శనం చేసుకోవచ్చు అని మహిళలకు ముందుగా ఉన్నటువంటి మహిళలకి కూర్చున్న మహిళలకి చెప్పేటటువంటి ప్రయత్నం చేశాడు నేను అడుగుతా ఉన్నా పెద్దాపురం నుంచి తిరుపతి వెళ్ళడానికి దర్శనానికి అవకాశం ఉందా ఫ్రీ బస్సులో డైరెక్ట్ బస్సు ఏదైనా ఉందా నువ్వు ఇచ్చినటువంటి ఆ ఆరు కేటగిరీల్లో ఏది తిరుపతి వెళ్ళే ప్రశ్న లేదు ఎట్లా తిరుపతి వెళ్తారు ఏదో సమావేశం ఏర్పాటు చేశాం కదా ముందు మహిళా మనం తీసుకొచ్చాం కదా అని వారికి పచ్చి అబద్దాలు చెప్పేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారు దాంతో పాటు ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పద్నాలుగు మాస పద్నాలుగు సంవత్సరాలు అంతకుముందు అయినప్పుడు కూడా చెప్తూ వచ్చాడు ఏంటది చెక్క నుంచి సంపద అని కొత్తగా పెట్టింది ఏం కాదు ఇది ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వేస్ట్ నుంచి ఎనర్జీ తయారు చేసేటటువంటి ప్రక్రియ జరుగుతా ఉంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతా ఉంది దాన్ని ఈయనే కనిపెట్టినట్టు చెప్తాడు ఒకటి రెండో అంశం ఏంటంటే స్వచ్ఛాంధ్ర దీంతో పాటు యుద్ధం అంట దోమల మీద యుద్ధం అంట నా చిన్నప్పుడు చెప్పాడు దోమల మీద యుద్ధం అని కత్తిపెట్టేసారు ఒకటి ఒకసారి పెద్ద వాల్పోస్ట్ దోమల నిర్మూలన కార్యక్రమం ఇది సింపుల్ దోమల నిర్మూలన కార్యక్రమం దానికి యుద్ధం ఏంటి మనమంతా యుద్ధం చేస్తాయా మందు కొట్టి చంపేటటువంటిది కూడా ఒక పెద్ద ప్రక్రియలాగా ప్రభుత్వం దాని మీద ఏదో గొప్పగా యుద్ధం చేస్తుందనేటువంటి మాటలు మాట్లాడి మధ్య పెట్టేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు నిండా గద్దాపురం వేదికగా చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు అయితే ఇక నాకు ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే మొత్తం ఆ అంతా కూడా అధ్యానంతో నేను విన్నాను ఎందుకంటే ఏదైనా మాట్లాడవలసి వస్తుందేమో నేను విన్నాను విన్నప్పుడు నాకు అనిపించింది ఒకటే చాలా కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయాడు పాప చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు మాసాలకే తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నారనేటువంటి భావన మొత్తం ఉపన్యాసంలో మీరు చూడండి రాష్ట్రంలో ఉన్న ప్రజానికి మరొకసారి పరిశీలించండి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నాడు మళ్ళా అనేటువంటి ఒక భయం ఆయనలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఒక సమావేశం పెట్టినప్పుడు ఏం చెప్తారు ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఘనకార్యాల కార్యాల గురించి లేదా వాడు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్తారు సహజంగా చెప్తారని ఎదురు చూస్తాం నిన్న జరిగినటువంటి ఆ ఉపన్యాసంలో మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించటమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం మీద బురద చల్లటమే అయిపోయిన కథ నేను చెప్తున్నాడు ఎలక్షన్ ముందు కూడా చెప్పాడు కోడికత్తి అంటాడు గులకరాయ్ అంటాడు బాబాయ్ హత్య అంటాడు బాబాయ్ హత్య సిబై ఎంక్వైరీలో ఉంది కదా నడుస్తా ఉంది కదా దాని గురించి చెప్తాడు మొన్న మా గుంటూరులో పైరు కింద పడిపోయిన ఆయన గురించి చెప్తాడు దాని మీద స్టే పొడించారు ఈయనే కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి